హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే nursery కి వెళ్ళామండి. nursery లో చెట్లు అయితే చాలా బాగున్నాయి. తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. బై the way, video అయితే లేట్ అయింది కదా, కొంచెం బ్రేక్ తీసుకున్నాననే చెప్పాలి. ఇంకెందుకండి ఆలస్యం, nursery వీడియోలో ఏమేమి కొత్త చెట్లు వచ్చాయి అనేది చూసేద్దాము. నిన్ననే nursery నుంచి దిగాయండి చెట్లన్నీ కూడా, చాలా వచ్చాయి. అసలు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్నీ ఉన్నాయి. కొంతమంది కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఫార్మ్స్ అరేంజ్ చేసుకునే వాళ్ళకి చాలా చెట్లు బల్క్లో కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. బై the way, ఈ nursery ఎక్కడ అని ఆలోచిస్తున్నట్లయితే మన బద్వేల్లోనే అండి, టీటీడీ దగ్గరలోనే ఉంటుంది కదా, అక్కడే అన్నమాట, మరెక్కడో కాదు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. షో ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వెంటనే వీడియో ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి చెట్లు రిలేటెడ్ వ్లాగ్స్ కూడా చాలా ఉంటాయి. అలాగే family fun, travel, cooking, temples ఇలాంటి వ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయండి మన ఛానల్లో. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ని అన్నిటిని కూడా చూసి మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదైతే స్మాల్ క్యూట్ వీడియో అనమాట. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఇట్లా చెట్లను చూడటం అంటే? నాకైతే చాలా ఇష్టం అండి. ఇట్లా ఎన్ని nursery లకు తీసుకెళ్ళినా కూడా నాకు అన్ని కూడా వీడియో తీసి ఇట్లా పెట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మన ఛానల్లో nursery కి వెళ్తే ఇలాంటి వీడియోస్ పెట్టకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇంకా షో ప్లాంట్స్ అయితే చాలా నచ్చినాయండి. ప్లేస్ ఉండే వాళ్ళైతే హ్యాపీగా ఇలాంటివన్నీ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, యాక్చువల్గా ఇప్పుడు karthika masam వచ్చింది కదా, ఉసిరి చెట్టు కావాలి అనేసి అయితే మేము వెళ్ళాము. ఇంకా ఉసిరి చెట్టు కోసం వెళ్ళిన తర్వాత మిగతా చెట్లను చూడకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఎట్టకేలకు ఉసిరి చెట్టును అయితే తీసుకున్నాంలేండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. మనీ ప్లాంట్, తులసి చెట్టు, మందారాలు ప్రతి ఒక్కటి ఉన్నాయండి ఇక్కడ. అసలు ఇంకా ఫ్రూట్స్ చెట్లు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. రోజాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయని చెప్పాలి. ఇంకా మల్లెపూల చెట్లు, గన్నేరు చెట్లు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. మ్యాంగో, అలాగే జామకాయ, ఇట్లాంటివన్నీ, అరటి చెట్లు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా మన బద్వేల్లో మైదుకూరు రోడ్లో విజిట్ చేయండి. చూడండి ఉసిరి చెట్టు. ఇప్పుడు karthika masam కదా, అందరు కూడా ఉసిరి చెట్ల కింద కార్తీక వనభోజనాలు అనేసి ఇంకా దీపాలు పెట్టడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. కావాలంటే చాలా ఉన్నాయండి. ఇంకా తులసమ్మతో పాటు మనం ఈ ఉసిరి చెట్టు కూడా పూజ చేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా వెళ్ళి మీరు పర్చేస్ చేయొచ్చు. ఈ చెట్టు అయితే 100 రూపీస్ ఏమో చెప్పాడండి ఆయన, 80 రూపీస్కి ఏమో ఇచ్చాడు. ఇంకా అలాగే మందారాలు కూడా చాలా బాగున్నాయండి. మందారాలు ఎప్పుడైనా ముద్ద మందారాలు కొంచెం తక్కువగా పూస్తాయి అన్నమాట. అదే ఒంటి రెక్క మందారాలు అయితే ఎక్కువగా పూస్తాయండి ఫ్లవర్స్.
ఎస్పెషల్లీ ఎర్ర మందారం అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా ఎర్ర పూలు అంటే. కాబట్టి ఎర్ర మందారాలు మాత్రం డెఫినెట్గా అందరు కూడా నాటేసుకోండి. చూడండి ఎంతెంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. పెద్ద చెట్టు అయితే ఒక కాస్ట్, నాటు చెట్టు అయితే ఒక కాస్ట్, హైబ్రిడ్ చెట్టు అయితే ఒక కాస్ట్ అనమాట. హైబ్రిడే కొంచెం ఎక్కువ అనమాట. చూడండి, ఇంకా వాటర్ కూడా సఫిషియెంట్గా కావాలి అంటే వాళ్ళు వర్షం పడుతుంది కదా, అవి వాడే డ్రమ్ము నిండా పట్టేసుకుంటున్నారు అనమాట. ఇట్లాగా వాటర్ మాత్రం ఎక్కువ ఎక్కువ పోయొద్దండి అని అయితే చెప్తున్నారు. మట్టి అంత ఆరిపోయేంత వరకు వాటర్ పోయొద్దు అని చెప్తున్నారు. మట్టి ఆరిన తర్వాత మళ్ళీ వాటర్ పోయాలి. కొంతమంది డైలీ వాటర్ పోసేస్తూ ఉంటారు, వాటికి నీడ్ ఉందా లేదా అని చూసుకోకుండా. ఇంకా మనకు కావాల్సిన ఉసిరి చెట్లు రెండు తీసుకున్నాము. అలాగే మందారాలు ఎప్పుడు మనము కలర్స్ కలర్స్ అన్నీ చూస్తూ ఉంటాం, కానీ తెలుపు అయితే నేను తక్కువగా చూసానండి. చూశాను బట్ తక్కువగా చూశాను. ఇక్కడ మందారం కూడా తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి నాటు మందారమే, వైట్ మందారం తీసుకున్నాము. చూడండి సేమ్ ఇలానే ఉంటుంది అనమాట మందారము. అది విచ్చి ఇంకా వాడిపోయింది అనమాట. ఎగ్జాంపుల్ కోసం. ఇంకా ఎప్పుడైనా సరే మనము మందారం చెట్లు తీసుకోవాలంటే ఆ మొగ్గ ఉన్నదే తీసుకోవాలండి. మనం ఒకటి కావాలనుకుంటాం, వాళ్ళు అదే అని ఇస్తారు. బట్ మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇంకో రకమైన పువ్వు పూసింది అనుకోండి, అప్పుడు బాధపడతాం కదా. కాబట్టి ఏదైనా మొగ్గ ఉన్నదే తీసుకున్నాం అనుకోండి, క్లియర్ క్లారిటీగా ఉంటుంది కదా మనకి. మన ఛానల్లో ఇలాంటి చెట్లకు సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయండి. ఎలా గ్రో చేయాలి, చెట్లు ఎలా నాటాలి, చెట్లకి పురుగు మందులు ఏం వేయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయండి. వాటికి సతువు కోసం ఏం వేయాలి, ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. నేను ఏ వీడియో పెట్టినా సరే. ఇంతకుముందు వ్లాగ్ మంత్రాలయం వ్లాగ్ కూడా పెట్టానండి, అది కూడా చాలా బాగుంది. మీరు కూడా మంత్రాలయం వెళ్ళాలనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు, చాలా బాగుందండి. ఒకసారి అది కూడా చూసేసేయండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మన ఇన్స్టా పేజీని కూడా ఫాలో అవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.